ప్రతి కార్యకర్తకు న్యాయం దొరుకుతుంది, కష్టపడిన వానికి ఖచ్చితంగా ఫలితం ఉంటుంది అనేది ప్రతి కార్యకర్తకు ఉంది. కాబట్టి మీరు ఏ ప్రోగ్రామ్ చేసినా ఖచ్చితంగా సక్సెస్ అవుతుందన్న. అదేవిధంగా ఒక రెండే రెండు విషయాలు మీకు తెలుపుకుంటున్నా ఉన్నా. రెండు వేల పంతొమ్మిది కానీ రెండు వేల పంతొమ్మిది కంటే ముందు కానీ కష్టపడిన కార్యకర్తకి అప్పుడు పంతొమ్మిది తర్వాత మన పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత కష్టపడిన కార్యకర్తకు కొద్దిగా అన్యాయం అయితే జరిగిందన్న. కానీ ఇప్పుడు మీరున్న అధ్యక్షుడిగా ఉన్నందుకు కష్టపడిన కార్యకర్తకు అన్యాయం జరగకుండా ఎవరు కష్టపడుతున్నారు ఎవరు కష్టపడుతున్నారు ఎవరు పార్టీ కోసం గుర్తింపుతో పనిచేస్తున్నారు అనేది మీరు గుర్తిస్తే ఆ కార్యకర్తకు న్యాయం జరగాలనేది నాకు నాకు ఒక చిన్న కోరికన్నా. అదే విధంగా రెండోది ఏమంటే మీరు చెప్పారు, చిన్న మాట అన్నారు అన్న, ప్రతి కార్యకర్త కనీసం అంటే ఈ మీటింగ్లో పది మంది మాట్లాడితే తప్ప మనం భోజనానికి పోతామని చెప్పి అన్నారు. ఈడున్న ప్రతి కార్యకర్త మాట్లాడగలరు. ఎందుకంటే ప్రతి కార్యకర్త మాట్లాడాలంటే చాలా టైం పోతుంది. ఖచ్చితంగా ఇక్కడ ఎవరైనా కానీ మాట్లాడగలరు. కానీ అది ఇక్కడ ఉన్న ప్రతి కార్యకర్తకు భరోసా ఉందన్న మీ మీద, ఏది ఉన్నా కూడా మాకు మోహనన్న ఉన్నాడు, మోహనన్న చూసుకుంటాడని చెప్పి. కాబట్టి ఆ విధంగా మీ మీద భరోసాతోనే ప్రతి ఒక్కరు మీ మీద నమ్మకంతో పనిచేస్తున్నారన్న. ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు ప్రతి మీకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. Thank you అన్న, thank you.